నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ను వైసీపీ అధిష్టానం ప్రకటించడం శుభపరిణామంటూ జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు స్పష్టం చేశారు. నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గం అత్యంత చరిత్ర కలిగిన నియోజకవర్గమని, అటువంటి నియోజకవర్గానికి ఎంపీ అభ్యర్థిగా ఒక బీసీని ప్రకటించడం బీసీల్లో పండుగ వాతావరణం నెలకొందని, బీసీ వర్గాలు అత్యధిక మెజార్టీతో ఎంపీగా అనిల్ కుమార్ యాదవ్ను గెలిపిస్తారని ధీమాను వ్యక్తం చేశారు.
నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నరసరావుపేట పార్లమెంటరీ నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ అనిల్ యాదవ్ గారిని ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటన విన్న తరువాత నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ వర్గాలు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారు, పార్టీ అధ్యక్షులు తీసుకున్నటువంటి నిర్ణయం ఒక చరిత్రాత్మకమైన నిర్ణయంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే నరసరావుపేట పార్లమెంటరీ నియోజకవర్గం అనేది చాలా చరిత్ర కలిగినటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో మాజీ ముఖ్యమంత్రులు అనేక మంది పోటీ చేసి గెలుపొందినటువంటి సందర్భం. బ్రహ్మానందరెడ్డి గారు రాష్ట్ర రాజకీయాల్లోనే కాక కేంద్ర రాజకీయాల్లో కూడా కీలక పాత్ర వహించినటువంటి కాసు బ్రహ్మానందరెడ్డి గారు ఈ నియోజకవర్గం నుంచే ప్రాతినిధ్యం వహించారని మనం చేస్తున్నాను, ఈ పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి. అయితే ఆయనే కాదు, రోసయ్య గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసినటువంటి రోసయ్య గారు, ఆయన కూడా ఇక్కడి నుంచే ప్రాధాన్యత వహించారని మనం చేస్తున్నాం. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, ఇక్కడి నుంచే పోటీ చేశారు. అంత ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి నియోజకవర్గం నరసరావుపేట.